ఆంధ్రప్రదేశ్లో రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. నేతలు అటు టీడీపీ ఇటు వైసీపీ మధ్య పోలరైజ్ అవుతున్నారు. కాంగ్రెస్ పార్టీ పూర్తిగా తుడిచిపెట్టుకుపోవడంతో అనేక మంది నేతలు ఇతర దారులు వెతుక్కున్నారు. మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ కూడా అదే తరహాలో BJP లో చేరిపోయారు. జాతీయ పార్టీ కావడం, కేంద్రంలో అధికారంలో ఉండడంతో ఆయన కమలం వైపు అడుగులు వేశారు. అయితే ఒక దశలో సీఎం పదవి కోసం పోటీ పడిన కన్నా లక్ష్మీనారాయణకు BJP లో ఏమాత్రం ప్రాధాన్యత దక్కడం లేదు. పైగా టీడీపీపై పోరాటం చేయడం ద్వారా సొంతంగా ఎదగాల్సిన BJP చంద్రబాబుకు తోక పార్టీగా మారడం కన్నా లక్ష్మీనారాయణకు నచ్చడం లేదంటున్నారు. గుంటూరు జిల్లాకు చెందిన కన్నా లక్ష్మీనారాయణ కాపు సామాజిక వర్గానికి చెందినవారు. ఈయనకు ఎంపీ రాయపాటి సాంబశివరావుతో తీవ్ర విభేదాలు ఉన్నాయి. ప్రస్తుతం నరసరావుపేట నుంచి ఎంపీగా ఉన్న రాయపాటి తన హవా కొనసాగిస్తున్నారు. కాంగ్రెస్ అధికారంలో ఉండగా రాయపాటిని షేక్ చేసిన కన్నా మాత్రం ఇప్పుడు సాధారణ నాయకుడిగా ఉండిపోవాల్సి వస్తోంది. అటు పార్టీలో ఇటు ప్రభుత్వంలో ఆయనకు అనుకున్నంత ప్రాధాన్యత దక్కడం లేదు. పైగా ఏపీ వరకు BJP సొంతంగా ఎదిగే అవకాశం కానీ అలా ఎదగాలన్న ఆలోచన కానీ ఆ పార్టీ నాయకత్వానికి లేదన్న నిర్ధారణకు Kanna Lakshminarayana వచ్చినారని చెబుతున్నారు. కాపు సామాజిక వర్గం నేతలను టీడీపీలోనే కాకుండా BJP లో కూడా ఎదగకుండా కొందరు అడ్డుపడుతున్నారని ఆయన వర్గం ఆరోపిస్తోంది. ఈ నేపథ్యంలో ఆయన వైసీపీ వైపు చూస్తున్నారని వార్తలొస్తున్నాయి. కన్నా లక్ష్మీనారాయణను పార్టీలోనికి తీసుకోవడంపై వైసీపీకి కూడా ఎలాంటి ఇబ్బందులు లేవంటున్నారు. గతంలో వైఎస్తో కన్నా లక్ష్మీనారాయణ చాలా సన్నిహితంగా ఉండేవారు. ఇప్పుడు ఆయన వైసీపీలో చేరితే గుంటూరు జిల్లాలో వైసీపీకి తిరుగుండదని ఆ పార్టీ నేతలు భావిస్తున్నారు. అదే సమయంలో కన్నా లాంటి సీనియర్ నాయకుడు పార్టీలోనికి రావడం వల్ల రాష్ట్రం మొత్తానికి వైసీపీపై మంచి సంకేతాలు వెళ్తాయని అంచనా వేస్తున్నారు. అయితే కన్నా లక్ష్మీనారాయణ వెంటనే పార్టీ మారుతారా లేక మరికొద్ది కాలం పాటు వేచి చూస్తారా అన్నది తేలాల్సి ఉంది.